హాయ్ అండి, నమస్తే. Welcome back to Godavari kitchen and vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఇక్కడైతే మెంతికూర పప్పు చేస్తున్నానండి. పెసరపప్పుతో చేస్తున్నాను. పొడి పొడిగా వస్తుంది కదా అలాగా. ఇక్కడైతే నేను ఫస్ట్ 5 కట్టలు అయితే తీసుకున్నానండి మెంతాకు. 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసేసుకోండి. నెక్స్ట్ చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను కడాయి పెట్టుకుని నెక్స్ట్ పెసరపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఫ్రై చేసుకోండి. 150 గ్రామ్స్ పెసరపప్పు అయితే తీసుకున్నానండి నేను 5 కట్టలకి. ఇక్కడ వేయించుకున్న తర్వాత 2-3 టైమ్స్ మళ్ళీ బాగా వాష్ చేసుకోండి పప్పు కూడా. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ పప్పుకి 1 గ్లాస్ ఫుల్గా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకున్నా, 3-4 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నా. కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి, పప్పు అనేది బాగా ఉడుకుతుంది. నెక్స్ట్ టీ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, సాల్ట్ సరిపడా వేసుకుని కలిపేసుకోండి. ఒకసారి మూత అయితే పెట్టేసుకోండి. మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ ఉండండి, ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. పెసరపప్పు అనేది మనకి కొంచెం ఇలాగా నలిపితే స్మాష్ అవుతుంది అనేటప్పటికి ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాం కదా మెంతాకంతా యాడ్ చేసేసుకోండి. మెంతాకులో ఉన్న వాటర్ ఉంటుంది కదండి, మనం మూత పెడితే ఆ పప్పు ఆ ఆకు మొత్తం కలిపి కుక్ అయిపోతుందండి. వాటర్ అయితే అవసరం లేదు. మీకు లేదు కొంచెం వాటర్ కావాలి అనుకుంటే 1 or 2 table spoon water అయితే యాడ్ చేసుకోండి. నేనైతే వేయలేదు, ఇలా సరిపోయింది. ఆకులో ఉన్న వాటర్ ఉంటుంది కదండి, దానికి ఇంకా పప్పు కూడా ఇంకా ఉడికిపోతుంది. ఇక్కడ పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది కదండి. నెక్స్ట్ ఇక్కడ తాలింపు వేసుకుందాం. ఇంకో గిన్నె అయితే పెట్టుకోండి. ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. తాలింపుకి సరిపడా అయితే వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు దంచుకుని అయితే వేసుకున్నాను. ఇక్కడ మీరు ఇంగువ అయితే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఇంగువ లేదు, యాడ్ చేయలేదు, అంతేనండి. నెక్స్ట్ ఇంకా తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత పప్పు అనేది ఇంకా యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ అయితే చేయండి ఎలాగొచ్చింది అనేది. Thank you.